హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చందు, మీరు చూస్తున్న C V S Farms and Agriculture. Friends, ఈరోజు అయితే నేను సీమకోడి గుడ్లను అయితే పొదిగిస్తున్నాను. ఒక్కొక్క గుడ్డు ధర వచ్చేసి పది రూపాయలు. ఇక్కడ సైడ్ అయితే మీ సైడ్ ఎంతనో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఎలా పొదిగించాలో చూద్దాము. నేనైతే ఎలా పొదిగిస్తానంటే, వానాకాలంలో అయితే హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు రావాలంటే, అంటే వానాకాలం చలికాలం హండ్రెడ్ పర్సెంట్ పిల్లలు రావాలంటే నేనైతే ఇలా పొదిగిస్తాను. ఒక అట్ట డబ్బాలు అయితే గడ్డి తీసుకోండి. నేను ఎప్పుడైతే జబ్బలో పొదిగిస్తాను, కానీ ఈసారి అయితే అట్ట డబ్బాలో పొదిగిస్తున్నాను. ఒక అట్ట డబ్బాలు అయితే గడ్డి తీసుకోండి. గడ్డి తీసుకునే ముందు మీరైతే గడ్డి కింద అయితే అల్లం అంటే సొంటి అంటారు, సొంటినైతే ఒక రెండు మూడు ముక్కలను అయితే వేయండి. వేసిన తర్వాత ఇలా గడ్డిని అయితే పేర్చుకోండి. అంటే కోడికి కుచ్చుకోకుండా అయితే నీట్గా అయితే పేర్చుకోండి. పేర్చుకున్న తర్వాత ఇలాంటి అంటే యాపాకు తీసుకోండి. యాపాకు తీసుకొని ఇలా అయితే రిమ్ముకోండి. అంటే అన్ని ఆకులను అయితే సపరేట్ చేసుకోండి. అలా కట్టెలు కూడా ఉండొద్దు, ఎందుకంటే కోడి గుచ్చుకుంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి అంటే సరిగ్గా పొదగదు, ఇబ్బంది ఏం లేదు, సరిగ్గా అయితే పొదగదు. కాబట్టి మీరు ఆకులు ఒకటే వేసుకోండి. ఇలా చుంచుకొని వేసిన తర్వాత, గడ్డి వేసిన తర్వాత మీరైతే గుడ్లను ఎలా పొదిగిస్తారో అలా పొదిగియండి. నేనైతే ఈ గుడ్ల మీద అయితే బొగ్గునైతే గీస్తాను, గీసి అయితే పొదిగిస్తాను. ఎందుకంటే దిష్టి తగలకుండా ఇలా బొగ్గునైతే గీస్తాను. ఎందుకు గీస్తానంటే పిల్లలైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే, అంటే ఇలా పొదిగించినందుకైతే, అలాగే ఇలా బొగ్గు గీసినంత అయితే అయితే, ఎందుకంటే దిష్టి తగలకుండా. బొగ్గు గీసిన తర్వాత నేనైతే దేవునికైతే మొక్కుతాను. మొక్కి అయితే కోడిని అయితే పొదిగిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. Thank you for watching.